ఓం శాంతి. ఈరోజు మురళి 5/4/2025. మధురమైన పిల్లలారా, మీరిప్పుడు నామరూపాల రోగము నుండి స్వయాన్ని రక్షించుకోవాలి. తప్పుడు ఖాతాను తయారు చేసుకోకూడదు. ఒక్క బాబా స్మృతిలోనే ఉండాలి. ప్రతిరోజు బాబా మురళి, జస్ట్ ఒక్క మురళి ధారణ చేస్తే కూడా బాబా సమానమయ్యేది సహజం. అంత క్లియర్గా బాబా చెప్తారు. నిన్నటి రోజున బాబా చూడండి, మీరెంత భాగ్యశాలి అయినారు, మీరు ఎక్కడుంట్రీ, ఎక్కడ మీరు మిమ్మల్ని నేను నా వాళ్ళుగా చేసుకొని ఏం తయారు చేస్తున్నాను, డస్ట్బిన్లో ఉంట్రీ, నా వారిగా చేసుకొని మిమ్మల్ని స్వర్గాధిపతులుగా చేస్తున్నాను. ఎంత క్లారిటీగా ఎంత బ్యూటిఫుల్గా చెప్తున్నారు. సో బాబాని ఇవాళ కూడా చెప్తున్నారు, మీరిప్పుడు నామరూపాల రోగం నుండి స్వయాన్ని రక్షించుకోవాలి. నా యొక్క దేహం పైనే నేను ఉండకూడదంటే ఇతరుల నామరూపాల్లో చిక్కుకోకూడదు, తప్పుడు ఖాతాను తయారు చేసుకోకూడదు, ఒక్క బాబా స్మృతిలోనే ఉండాలి. ప్రశ్న: భాగ్యవంతులైన పిల్లలు ఏ ముఖ్య పురుషార్థం ద్వారా తమ భాగ్యాన్ని తయారు చేసుకుంటారు? జవాబు: భాగ్యవంతులైన పిల్లలు అందరికీ సుఖాన్నిచ్చేందుకు పురుషార్థం చేస్తారు. మనసావాచ కర్మణ వారి ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరు. శీతలంగా అయ్యి ముందుకు నడుస్తున్నట్లయితే భాగ్యం తయారవుతూ ఉంటుంది. మీ ఈ జీవితం విద్యార్థి జీవితం కావున మీరు చదువుకునేటప్పుడు నిద్రించకూడదు. కొంతమంది మురళి వింటా వింటా కూడా నిద్రపోతారు. అపారమైన సంతోషంలో ఉండాలి బాబా అంటున్నారు. భాగ్యవంతులైన వాళ్ళ గుర్తులు మనసావాచ కర్మణ సుఖాన్నే ఇస్తారు, శీతలంగా ఉంటారు. మరియు ఇది విద్యార్థి జీవితం, చదువుకునేటప్పుడు నిద్రపోకూడదు, అపారమైన సంతోషంలో ఉండాలి. పాట: మీరే తల్లి తండ్రి, మీరే బంధు సఖుడు స్వామి సర్వం మీరే. సారం: నిర్బంధనలుగా అయ్యేందుకు జ్ఞానం యొక్క నశ ఉండాలి. దేహాభిమానం యొక్క నడవడికల్లో ఉండకూడదు. అప్పుడే బంధనం నుంచి అతీతంగా కాగలుగుతాం. పరస్పరం ఉప్పు నీళ్ళుగా అయ్యే సంస్కారం ఉండకూడదు. దేహదారులపైన ప్రేమ ఉంటే బంధనముక్తులుగా కాలేరు. కర్మయోగిలుగా అయి ఉండాలి. తప్పకుండా స్మృతిలో కూర్చోవాలి. ఆత్మాభిమానిగా అయ్యి చాలా మధురంగా మరియు శీతలంగా అయ్యే పురుషార్థం చేయాలి. సేవలో మీ ఎముకల్ని సైతం ఇచ్చేయాలి. నిన్న అన్నారు, ఇవాళ అంటున్నారు. వరదానం: శ్రీమతం ద్వారా మన్మతము మరియు పరమతము యొక్క కల్తీని సమాప్తం చేసుకునే సత్యమైన స్వకళ్యాణిగా కండి.
స్లోగన్: ఎవరైతే ఎక్కడా ఆకర్షితులవ్వరో వారే సదా హర్షితంగా ఉండగలుగుతారు. అంతే కదా. ఆకర్షితం ఉంటే దుఃఖము, బాధ. ఆకర్షితం లేకుంటే నిశ్చింతగా ఉంటాం. పిల్లలందరూ మురళి వింటారు. మురళి ఎక్కడెక్కడి నుండి అయితే ఎక్కడెక్కడికైతే వెళ్తుందో అక్కడి వాళ్ళందరూ ఈ మహిమ సాకార వ్యక్తిది కాదు, ఇది నిరాకారుని మహిమ అని అర్థం చేసుకుంటారు. నీవే తల్లివి తండ్రివి, నీవే బంధువు సఖుడు స్వామి, సర్వం మీరే అని. నిరాకారుడు సాకారుని ద్వారా ఇప్పుడు సముఖంగా మురళిని వినిపిస్తున్నారు. అందరినీ చూస్తున్నారు. ఆత్మలైన మనల్ని చూస్తున్నారు. ఆత్మ చాలా సూక్ష్మమైనది. ఈ కండ్ల ద్వారా ఆత్మ కనిపించదు. ఆత్మ చాలా సూక్ష్మమైందని మీకు తెలుసు. భక్తి మార్గంలో కూడా ఆత్మ సూక్ష్మమైందని భావిస్తారు. కానీ ఆత్మ అంటే ఏమిటో వారికి పూర్తిగా తెలీదు. ఎందుకంటే ఆత్మనే పరమాత్మ అనేస్తున్నారు. పరమాత్మని స్మృతి చేస్తూ ఉంటారు, కానీ అతడు ఎవరో వారికి తెలియదు. ఈ విషయాలు ప్రపంచానికి తెలియవు. అలాగే ఒకప్పుడు ఇవి మీకు కూడా తెలియవు. ఇతడు లౌకిక టీచర్ లేక సంబంధికుడు కాదని ఇప్పుడు మీకు తెలుసు. బాబా లౌకిక టీచరు కాదు, లౌకిక సంబంధికులు కాదు. ఏ విధంగా సృష్టిలో ఇతర మానవులు ఉన్నారో అలాగే ఈ దాదా కూడా ఉన్నారు. మీరు త్వమేవ మాతాశ్చ పితా త్వమేవ అని గాయనం చేసినప్పుడు అతడు ఎక్కడో ఆకాశంలో పైనున్నాడని భావించేవారు. ఇప్పుడు నేను ఇతడిలోకి ప్రవేశించాను. శివబాబా డైరెక్ట్గా చెప్తున్నారు. మీరు భక్తిలో నన్నే స్మృతి చేసేవారు అని బాబా అంటున్నారు. ఇది ఇంతకు ముందు ఎంతో ప్రేమతో స్మృతి చేసేవారు, భయపడేవారు కూడా. వారే ఇప్పుడు ఇతడి శరీరంలోకి ప్రవేశించారు. నిరాకారుడైన బాబా ఇప్పుడు సాకారంలోకి వచ్చేశారు. వారిప్పుడు పిల్లలకు నేర్పిస్తున్నారు. వారిప్పుడు ఏం నేర్పిస్తున్నారో ప్రపంచానికి తెలియదు. వారు కృష్ణుని గీతా భగవంతుడని భావిస్తారు. అతడు రాజయోగాన్ని నేర్పిస్తాడని అంటారు. అచ్చా, మరి తండ్రి ఏం నేర్పిస్తారు, ఏం చెప్తారు? నీవే తల్లివి తండ్రివి అని గాయనం చేస్తారే కానీ అతని నుండి ఏమి లభిస్తుందో, ఎప్పుడు లభిస్తుందో ఏమీ తెలియదు. గీత వినేటప్పుడు కృష్ణుని ద్వారా రాజయోగాన్ని నేర్పించారు అని భావిస్తారు. మరి మళ్ళీ ఆ రాజయోగాన్ని ఎప్పుడొచ్చి నేర్పిస్తారు అని కూడా వారి బుద్ధిలోకి రాదు. ఈ సమయంలో జరిగే ఈ యుద్ధం అప్పటి మహాభారత యుద్ధమే. తప్పకుండా దీని తర్వాత కృష్ణుడి సమయం వస్తుంది. తప్పకుండా మళ్ళీ ఆ చరిత్ర భూగోళం పునరావృత్తి అవుతుంది. దినప్రతిదినము వీటిని అర్థం చేసుకుంటూ ఉంటారు. తప్పకుండా గీత పునరావృత్తి అవుతుంది. మహాభారత యుద్ధం కూడా తప్పకుండా జరుగుతుంది. తప్పకుండా ఈ ప్రపంచ వినాశం జరుగుతుంది. పాండవులు పర్వతం పైకి వెళ్ళిపోయారు అని చూపిస్తారు. అబ్బు పర్వతమే కదా, పాండవులు ఉన్నారు.
మన ముందు వినాశం నిల్చొని ఉంది. గీతా భగవంతుడు కృష్ణుడు కాదు శివుడని మీ నుండి వినే వరకు వారికి తెలీదు. ఇప్పుడు కృష్ణుడెక్కడున్నాడు అని వెతుకుతూనే ఉంటారు. మీ బుద్ధిలో ఈ విషయం పక్కాగా గుర్తుంది. దీనిని మీరెప్పుడూ మర్చిపోలేరు. బాబా ఏమంటున్నారు? మర్చిపోలేరని. మనం మర్చిపోతామా లేదా మనకు మనం చూసుకోవాలి. గీతా భగవంతుడు కృష్ణుడు కాదని శివుడని మీరు ఎవరికైనా అర్థం చేయించవచ్చు. పిల్లలైనా మీరు తప్ప ఈ విషయాన్ని ప్రపంచంలో ఇంకెవ్వరూ తెలియచేయలేరు. ఇప్పుడు గీతా భగవంతుడు వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. కావున తప్పకుండా నర నుండి నారాయణుడిగా అవుతామని నిరూపించబడుతుంది. స్వయంగా భగవంతుడే ఇప్పుడు మనల్ని చదివిస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. తప్పకుండా నర నుంచి నారాయణుడిగా తయారు చేస్తున్నారు. ఈ లక్ష్మీనారాయణల రాజ్యం స్వర్గంలో ఉండేది కదా. ఇప్పుడు ఆ స్వర్గం లేదు, నారాయణుడు లేడు, అలాగే దేవతలు లేరు. చిత్రాలున్న కారణంగా వారు ఒకప్పుడు ఇక్కడ ఉండేవారని అర్థమవుతుంది. వీరు ఇక్కడ రాజ్యం చేసి ఎన్ని సంవత్సరాలైందో ఇప్పుడు మీకు తెలుసు. నేటికి 5000 సంవత్సరాల క్రితం వీరి రాజ్యం ఉండేదని మీకు ఇప్పుడు అర్థమవుతుంది. అంతే కదా. 5000 సంవత్సరాల కిందట భారతదేశం స్వర్గంగా ఉండేది అంటే దేవీ దేవతల రాజ్యం ఉండేది. ఇప్పుడు ఇది అంతిమ సమయం. యుద్ధము కూడా మీ ముందు నిల్చొని ఉంది. రెడీగా ఉన్నాయి అన్ని పంచతత్వాలు, మనుష్యులు, సివిల్ వారు అన్నీ. బాబా మనల్ని చదివిస్తున్నారని మీకు తెలుసు. సెంటర్లన్నింటిలోనూ స్వయం చదువుకొని ఇతరులను కూడా చదివిస్తూ ఉంటారు. చదివించే ఈ యుక్తి చాలా శ్రేష్టమైనది. ఇతరులకు చదివిస్తూ పోతే స్వయంలో ధారణ అవుతుంది. వేరే వాళ్ళు వింటారో వినరో మొట్టమొదట మనం వింటాం, మనకు అర్థమవుతుంది బాగా. చిత్రాల ద్వారా అర్థం చేయించడం చాలా సహజం. గీతా భగవంతుడు శివుడా లేదా కృష్ణుడా అనేదే ముఖ్యమైనది. వీరిరువురి మధ్య ఎంతో తేడా ఉంది. సద్గతి దాత మరియు స్వర్గ స్థాపన చేసేవారు లేదా ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని మళ్లీ స్థాపన చేసేవారు శివబాబానా కృష్ణుడా? ఈ మూడు విషయాల స్పష్టీకరణయే ముఖ్యమైనది. ఏదేది? సద్గతి దాత ఎవరు, స్వర్గ స్థాపన చేసేవారెవరు, ఆది సనాతన దేవీ దేవతా ధర్మంని స్థాపన చేసేవారు ఎవరు? ఈ మూడు విషయాలు ముఖ్యమైనవి. బాబా ఏదైతే ఇంపార్టెంట్ దాన్నే చెప్తారు కదా. ఎక్కువ ధ్యాసను బాబా ఈ మూడింటిపైనే ఇస్తారు. ఈ జ్ఞానం చాలా బాగుంది అని అంటారు.
కానీ వారి అభిప్రాయాన్ని కూడా రాస్తారు, కానీ దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. మీ ముఖ్యమైన ఈ మూడు విషయాల గురించి ఎక్కువ ధ్యాసని చూపించాలి. వారు వీటి గురించి రాయగలగాలి. మీ విజయం కూడా ఈ మూడింటి స్పష్టీకరణ ద్వారానే జరుగుతుంది. భగవంతుడు ఒక్కడేనని మీరు నిరూపించి చెప్తారు. గీతను వినిపించేవారు కూడా భగవంతుడేనన్న భావన సరైనది కాదు. భగవంతుడి రాజయోగం మరియు జ్ఞానం ద్వారా దేవీ దేవత ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. పిల్లలపైన మాయ యుద్ధం జరుగుతూ ఉంటుంది, రకరకాల యుద్ధం. ఇంతవరకు ఇంకా ఎవరు కర్మాతీత స్థితిని పొందలేదు. పురుషార్థం చేస్తూ చేస్తూ అంతిమంలో మీరొక్క బాబా స్మృతిలో సదా హర్షితంగా ఉంటారు, అంతే చాలు. మీలో ఏ విధమైన అలసట ఉండదు. ఇప్పుడు మీ తలపైన పాప భారం ఎంతో ఎక్కువగా ఉంది. ఆ భారమంతా ఒక్క స్మృతి ద్వారానే తొలగిపోతుంది. బాబా పురుషార్థం యొక్క యుక్తులను తెలియచేస్తున్నారు. స్మృతి ద్వారానే పాపాలు వినాశమవుతాయి. స్మృతిలో ఉండని కారణంగా నామరూపాలలో చిక్కుకునే బుద్ధిహీనులు ఎంతోమంది ఉన్నారు. ఏమన్నారు బాబా? అది తినాలా ఇది తినాలా అనేది అసురీ గుణం అండ్రి, అసురీ నడవడిక అండ్రి నిన్న. ఈరోజు బాబా ఏమంటున్నారు? నామరూపాల్లో చిక్కుకుంటారంటే బుద్ధిహీనులు అన్నారు, తెలివి తక్కువ అని. హర్షితముఖులై ఇతరులకు జ్ఞానం వినిపించడం కూడా వారికి ఎంతో కష్టంగా ఉంటుంది. ఈరోజు ఒకరికి అర్థం చేయిస్తారు, మళ్ళీ రేపు ఏదో ఒక వికర్మ జరిగేసరికి ఆ సంతోషం కూడా మాయమైపోతుంది. మాయ యుద్ధం జరుగుతోంది, ఇది అర్థం చేసుకోవాలి. కావున పురుషార్థం చేసి బాబాను స్మృతి చేయాలి, అంతేకాని అలజడి లేకొచ్చి ఏడవకూడదు. మాయ చెంపదెబ్బలు కొడుతూ ఉంటుందని అర్థం చేసుకోవాలి. కావున పురుషార్థం చేసి బాబాను స్మృతి చేయాలి, అంతేకాని ఏడవకూడదు. బాబా స్మృతి ద్వారా ఎంతో సంతోషం ఉంటుంది. నోటి నుండి వెంటనే మాట వెలువడుతుంది. నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని పతితపావనుడైన బాబా చెప్తున్నారు. రచయిత అయిన తండ్రి పరిచయం ఉన్న మనుషులు ఈ ప్రపంచంలో ఒక్కరు కూడా లేరు. మనుషులై ఉండి తండ్రి గురించి తెలుసుకోకపోతే వారు జంతువుల కన్నా హీనమైన వారే కదా. గీతలో కృష్ణుని పేరుని రాసిన కారణంగా తండ్రి యొక్క స్మృతి చేయలేకపోతున్నారు. ఇదే అన్నింటికన్నా పెద్ద పొరపాటు. మీరు దీని గురించే అర్థం చేయించాలి. గీతా భగవంతుడు శివబాబాయే, వారే వారసత్వాన్ని ఇస్తారు. ముక్తి జీవన్ముక్తి దాత బాబా ఒక్కరే. ఇతర ధర్మాల వారి బుద్ధిలో ఈ విషయాలు కూర్చోవు.
వారు తమ లెక్కాచారాలను సమాప్తం చేసుకుని తిరిగి వెళ్ళిపోతారు. చివర్లో వారికి కొద్దిగా బాబా పరిచయం లభించినా వారు మళ్ళీ తమ ధర్మంలోకే వెళ్ళిపోతారు. వాళ్ళకి సంస్కారం అదే ఉంటుంది. మీరు ఒకప్పుడు దేవతలుగా ఉండేవారు, మళ్ళీ మీరు బాబాని స్మృతి చేయడం ద్వారా తిరిగి అదే దేవతలుగా తయారవుతారు. ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఇప్పుడు అవుతారు. ఎంత ఈజీగా చెప్తారు బాబా. స్మృతి ద్వారా మీ వికర్మలు వినాశం అవుతాయి. అయినా కొందరు మళ్ళీ తప్పుడు పనులు చేస్తూనే ఉంటారు. బాబా ఈరోజు నా స్థితి వాడిపోయింది, బాబా స్మృతి చేయలేకపోయాను అని బాబాకు రాస్తారు. స్మృతి చేయకపోతే తప్పకుండా వాడిపోతారు. ఈ ప్రపంచమే శవాల ప్రపంచం. ఈ ప్రపంచమే శవాల ప్రపంచం. దేహాభిమానంలో ఉన్నారు కాబట్టి శవాల ప్రపంచం. అందరూ జీవోత్సవాలుగా ఉన్నారు, జీవించి ఉన్న శవాలుగా ఉన్నారు. మీరు బాబా పిల్లలుగా అయ్యారు కాబట్టి బాబా నన్నొక్కడనే స్మృతి చెయ్యండి, తద్వారా మీ వికర్మలు వినాశం అయిపోతాయి అని ఆజ్ఞ ఇస్తున్నారు. ఈ శరీరం పాతది, తమో ప్రధానం. దీనికి అంతిమ సమయం వరకు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి. బాబా స్మృతిలో ఎప్పటి వరకైతే కర్మాతీత స్థితిని చేరుకోరో అప్పటి వరకు ఏదో ఒక రకంగా మాయ మిమ్మల్ని కదిలిస్తూనే ఉంటుంది. మాయ నన్ను ఎలా దెబ్బతీస్తోంది అని స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండాలి. భగవంతుడే స్వయంగా మనల్ని చదివిస్తున్నారన్న విషయాన్ని ఎందుకు మర్చిపోవాలి? నా ప్రాణానికన్నా ప్రియమైన వారు ఆ తండ్రి ఒక్కరేనని ఆత్మ అంటుంది. అటువంటి తండ్రిని మీరెందుకు మర్చిపోతున్నారు? బాబా దానం చేసేందుకే బాబా దానం చేసేందుకే ధనమిస్తారు. ప్రదర్శిని మేళల్లో మీరు అనేకులకు దానం చేయొచ్చు. మీకు మీరుగా, అది అండర్లైన్ చేసుకోండి బాగా, మీకు మీరుగా అభిరుచితో సేవ చేసేందుకు పరిగెడుతూ ఉండాలి. భంగపోయినా రారు, పిలిచినా రారు, ఎంత చెప్పినా రారు. సంసార భవసాగరంలో చిక్కుకొనే ఉంటారు. అనేక మందికి బాబా సందేశం ఇవ్వచ్చు కదా, ఎంత బాగుంటుంది. పరిగెడతా ఉంటారు. అభిరుచి ఉండేవాళ్ళు పరిగెడతా ఉంటారు. మీకు మీరుగా అభిరుచితో సేవ చేసేందుకు పరిగెడుతూ ఉండాలి. నిన్న మొన్న ఏమండ్రి, దదిచి ఋషిలాగా మీరు ఎముక ఎముక ఇవ్వాలి అండ్రి. ఈరోజు కూడా మొట్టమొదట అందుకే బాబా అంటున్నారు, మీరు అనేకులకు దానం చెయ్యండి, వెళ్ళి అర్థం చేయించండి.
సేవలో కూడా ఎంతో బాగా అర్థం చేసుకున్న వారు కావాలి. దేహాభిమానుల బాణం తగలదు. ఎన్నో రకాలైన ఖడ్గాలు ఉంటాయి కదా. మీ యోగం అనే ఖడ్గం చాలా పదునుగా ఉండాలి. మీలో సేవ చేసే ఉల్లాసం ఉండాలి. వెళ్ళి ఎంతోమందికి కళ్యాణం చెయ్యాలి. అంతిమ సమయంలో ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రానంతగా బాబా స్మృతిలో ఉండే అభ్యాసం చేయాలి. అప్పుడే మీరు రాజ్య పదవిని పొందగలుగుతారు. అంతిమ సమయంలో ఒక్క బాబాను మరియు నారాయణ్ణి స్మృతి చేయాలి. అనగా బాబాను మరియు వారసత్వాన్ని స్మృతి చేయాలి. కానీ మాయ తక్కువేమీ కాదు, ఎంతోమందిని పచ్చి పచ్చిగానే తినేస్తుంది. ఇతరుల నామరూపాల్లో ఇరుక్కున్నప్పుడే తప్పుడు ఖాతాలు ఏర్పడతాయి. అటువంటి వారు ఒకరికొకరు వ్యక్తిగతంగా ఉత్తరాలు రాసుకుంటూ ఉంటారు. దేహాదారుల ప్రీతి ఏర్పడితే తప్పుడు ఖాతాలు ఏర్పడతాయి. లెటర్లు రాసుకునేది ఏమి ఈ కాలంలో? వాట్సాప్లు, ఫోటోలు, వీడియోలు, వాళ్ళు తినే భోజనాన్ని ఫోటోలు ఎట్లా అయిపోయినారు నాకు ఆశ్చర్యమవుతూ ఉంటుంది. ఉదయం అమృతవేళలోనే ఆ పనులు, ఆశ్చర్యం. బాబా అంటున్నారు, దేహాదారుల పైన ప్రీతి ఏర్పడితే తప్పుడు ఖాతాలు ఏర్పడతాయి. బాబా వద్దకు సమాచారం వస్తూ ఉంటుంది. ఏదో ఒక తప్పుడు పని చేసి మళ్ళీ బాబా తప్పైపోయింది అంటారు. అదే తప్పుడు ఖాతా అయితే ఏర్పడింది కదా, ఈ శరీరం పతితమైపోయింది, మరి మీరు దాన్ని ఎందుకు స్మృతి చేస్తున్నారు? కేవలం నన్నొక్కడే స్మృతి చేస్తే మీరు సంతోషంగా ఉండగలుగుతారు. ఈరోజు సంతోషంగా ఉంటారు, రేపు శవాలుగా అయిపోతారు. జన్మ జన్మాంతరాలుగా నామరూపాలలో చిక్కుకుంటూ వచ్చారు. స్వర్గంలో ఈ నామరూపాల దోషం ఉండదు, రోగం ఉండదు. అక్కడ కుటుంబంలోని వారంతా మోహమును జయించి ఉంటారు. మనమంతా ఆత్మలం, శరీరం కాదు అని వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది. ఆ ప్రపంచమే ఆత్మాభిమానుల ప్రపంచం. ఎంత వండర్ఫుల్గా ఉండొచ్చు. ఈ ప్రపంచమే దేహాభిమానుల ప్రపంచం. మళ్ళీ మీరు అర్ధకల్పం ఆత్మాభిమానులుగా అవుతారు. ఇప్పుడు ఇక దేహాభిమానాన్ని వదలండి అని బాబా అంటున్నారు. ఆత్మాభిమానులుగా అవడం ద్వారా చాలా మధురంగా శీతలంగా అయిపోతారు. బాబా స్మృతిని మర్చిపోకూడదని చెప్తూ అందరితో పురుషార్థం చేయించేవారు చాలా తక్కువ మంది ఉంటారు. నన్ను స్మృతి చెయ్యండి, స్మృతి చార్టుని పెట్టండి అని బాబా ఆజ్ఞాపిస్తున్నారు. అర్థమైందా? కానీ మాయ చార్టు కూడా పెట్టనివ్వదు, మధ్యలోనే ఎగరగొట్టేస్తుంది. ఇటువంటి మధురమైన తండ్రిని ఎంతగా స్మృతి చేయాలి?
వీరు తయారు బాబా అంటారు, వీరు పతులకు పతి, తండ్రులకు తండ్రి. బాబాను స్మృతి చేసి ఇతరులను కూడా మీ సమానంగా తయారు చేసేందుకు ప్రయత్నించాలి. ఇందులో ఎంతో అభిరుచిని కలిగి ఉండాలి. సేవాదారి పిల్లలను బాబా ఉద్యోగం నుండి కూడా వదిలిస్తారు. పరిస్థితులను చూసి మీరిక ఈ సేవలో నిమగ్నులు అవ్వండి అని బాబా చెప్తారు. మీ లక్ష్యం మీ ముందు నిల్చొని ఉంది. భక్తి మార్గంలో కూడా చిత్రాల ముందు నిల్చొని, చిత్రాల ముందు కూర్చొని తలుచుకుంటూ ఉంటారు కదా. కానీ మీరు ఇక్కడ స్వయాన్ని ఆత్మగా భావిస్తూ పరమాత్ముని స్మృతి చేయాలి. విచిత్రులుగా అయ్యి విచిత్రుడైన తండ్రిని స్మృతి చేయాలి. ఇందులోనే కష్టపడాలి. కనపడని దానిని గుర్తుపెట్టుకొని స్మృతి చేయాలి. ఇదే చాలా కష్టమైన పని. కనపడేది గుర్తు చేసుకునేది సహజం, కనపడని దాన్ని గుర్తు చేసుకునేది కష్టం. బాబా అదే అంటున్నారు, కష్టపడాలి. విశ్వానికి యజమానులుగా అవ్వడం సామాన్యమైన విషయం ఏమీ కాదు. నేను విశ్వానికి యజమానిగా అవ్వను, మిమ్మల్ని అలా తయారు చేస్తాను అని బాబా అంటున్నారు. బాబా ఎంత కష్టపడాల్సి వస్తుంది. సుపుత్రులైన పిల్లలకు తమకు తాముగానే సేవ చేయాలన్న తపన కలుగుతూ ఉంటుంది. బాబా సెలవు తీసుకొని కూడా సేవలో నిమగ్నం అవ్వాలి. కొందరు పిల్లలకు బంధనాలు ఉన్నాయి, మోహం కూడా ఉంటుంది. ఇప్పుడు మీలో ఉన్న రోగాలన్నీ బయటకు వస్తాయి అని బాబా అంటారు. మీరు బాబాను స్మృతి చేస్తూ ఉండండి. మాయ మిమ్మల్ని కదిలించేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటుంది. స్మృతి యాత్రనే ముఖ్యమైనది. మీకు రచయిత మరియు రచన యొక్క ఆది మధ్యాంత జ్ఞానము లభించింది. ఇక మీకు ఇంకేం కావాలి? ఏం కావాలి అని అడుగుతున్నారు బాబా. చెప్పండి ఏమేం కావాలని. భగవంతుడి పిల్లలందరికీ సుఖమిచ్చేందుకు ప్రయత్నిస్తారు. మనస వాచ కర్మణ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరు. శీతలంగా అయి నడుస్తున్నట్లయితే భాగ్యం తయారవుతూ ఉంటుంది. ఇంద్రియాలు శీతలంగా కావాలి. శీతలంగా అయి నడుస్తూ ఉంటే భాగ్యం తయారవుతుంది. అండర్లైన్. ఎవరైనా అర్థం చేసుకోకపోతే వారి భాగ్యంలో లేదనే అర్థం. ఎవరి భాగ్యంలో ఉంటుందో వారు బాగా శ్రద్ధగా వింటారు. అండర్లైన్. వాటన్నింటి వల్ల దుర్గతే లభిస్తుంది. ఇప్పుడు అనుభవం అవుతుంది. బాబాని ఎప్పుడైతే స్మృతి చేస్తామో అప్పుడే సద్గతిని పొందుతారు.
ఎంతో కష్టంగా ఒక గంట అరగంట స్మృతి చేస్తారు. మిగిలిన సమయం అంతా కునికిపాట్లు పడుతూ ఉంటారు. అర్ధకల్పం మీరు కునికిపాట్లు పడుతూ వచ్చారు. అంటే ఆవలిస్తా, సోమర్తనంగా ఉంటా, నిర్లక్ష్యంగా ఉంటా వచ్చినాం కదా. ఇప్పుడు స్వయంగా బాబా చెప్తున్నారు, విద్యార్థి జీవితంలో ఎంతో సంతోషం ఉండాలి కదా. కానీ పిల్లలు గడియ గడియ బాబాను మర్చిపోతూ ఉంటారు. శబ్ద ప్రపంచం లేకొచ్చి కర్మం లేకొచ్చి బాబానే మర్చిపోతాం. మీరు కర్మయోగులని బాబా అంటారు. ఆ వ్యాపార వ్యవహారాలన్నింటినీ చేసుకోవాల్సిందే, బాధ్యతలు నిర్వర్తించుకోవాల్సిందే. తక్కువగా నిద్రపోవడం మంచిది కదా. స్మృతి ద్వారా సంపాదన జరుగుతుంది, తద్వారా ఎంతో సంతోషం లభిస్తుంది. స్మృతి చేసేందుకు తప్పనిసరిగా కూర్చోవాలి. రోజంతట్లో ఖాళీ దొరకదు. కావున రాత్రి వేళల్లో కొంత సమయంని కేటాయించాలి. స్మృతి ద్వారా ఎంతో సంతోషం కలుగుతుంది. ఎవరికైనా బంధనం ఉంటే మీరు బాబా నుండి వారసత్వం తీసుకోవాలి అని వారికి చెప్పండి. ఆ స్మృతిలో మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. ఈ స్మృతిలో ఇది మనసుతో చేసే పని కదా, ఎవరు ఆపుతారు? వినాశం మీ ముందు నిల్చొని ఉంది. కావున నన్ను స్మృతి చేయడం ద్వారా మీ వికర్మలు వినాశం అవుతాయని బాబా చెప్తున్నారు. మీరెళ్ళి ప్రభుత్వానికి చెప్పండి, ఈ అంతిమ జన్మలో పవిత్రంగా ఉండాలి, కావుననే మేము పవిత్రంగా ఉంటున్నాము అని చెప్పండి. ఎవరిలో అయితే జ్ఞానం యొక్క నశ ఉంటుందో వారే ఈ విధంగా చెప్పగలరు. ఇక్కడికి వచ్చి మళ్ళీ ఆ దేహదారులను స్మృతి చేస్తూ ఉండడం కాదు. దేహాభిమానం లేకొచ్చి గొడవ పడ్డము, క్రోధం అనే భూతం ప్రవేశించడము వంటిది. క్రోధం చేసేవారి వైపు బాబా కనీసం చూడను కూడా చూడరు. నేను సేవ చేసేవారి పైన ప్రేమ కలుగుతుంది. దేహాభిమానుల నడవడికల్లో క్రోధం స్పష్టంగా కనిపిస్తుంది. ఎప్పుడైతే బాబాను స్మృతి చేస్తారో అప్పుడే పుష్పాలుగా తయారవుతారు. ఇదే ముఖ్యమైన విషయం. ఒకరికొకరు చూస్తూ బాబాను స్మృతి చేయాలి. సేవలో మీ ఎముకలని సైతం స్వాహా చేయాలి. బ్రాహ్మణులు పరస్పరం పాలు పంచదార వలె కలిసిమెలిసి ఉండాలి. ఉప్పు నీళ్ళులాగా విడిపోకూడదు. పూర్తిగా అర్థం చేసుకోని కారణంగా ఒకరిపైన ఒకరు ద్వేషాన్ని కలిగి ఉంటారు. కొందరు బాబా నుండి కూడా దూరం అవుతారు. ఇటువంటి వారు ఎలాంటి పదవిని పొందగలరు? ఫస్టే చెప్పేస్తున్నారు. మీకు అంతిమంలో ఇవన్నీ సాక్షాత్కారం అవుతాయి.
అప్పుడు నేను తప్పు చేశాను అనే స్మృతి కలుగుతుంది. అప్పుడు ఏం చేసేది? అయిపోయినాకంతా మీ భాగ్యంలోనే లేకపోతే ఏం చెయ్యగలం అని బాబా కూడా అంటారు. లాస్ట్కి బాబా కూడా భాగ్య విధాత, బాబా కూడా మీ భాగ్యంలో లేకుంటే నేనేం చేసేది అంటున్నారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారం, నిర్బంధనలుగా అయ్యేందుకు జ్ఞానం యొక్క నష ఉండాలి. నిర్బంధనలుగా అయ్యేందుకు జ్ఞానం యొక్క నష ఉండాలి. దేహాభిమానం యొక్క నడవడిక మీలో ఉండకూడదు. పరస్పరం ఉప్పు నీళ్ళులాగా అయ్యే సంస్కారం ఉండకూడదు. దేహదారులపైన ప్రేమ ఉంటే బంధనముక్తులుగా కాలేరు. కర్మయోగులుగా ఉండాలి. స్మృతిలో కూర్చోవాలి. ఆత్మాభిమానులుగా అయ్యి చాలా మధురంగా మరియు శీతలంగా అయ్యే పురుషార్థం చేయాలి. సేవలో మీ ఎముకలను సైతం ఇచ్చేయాలి. ఎముకలు వద్దులే, కష్టపడితే చాలు. ఎప్పుడు సేవకు పిలిస్తే అప్పుడు వస్తే చాలు. మీ ఎంతకు మీరు చేయకపోయినా పిలిచినప్పుడు వస్తే చాలు. వరదానం, శ్రీమతము ద్వారా మన్మతము మరియు పరమతము నుండి పరమతము యొక్క కల్తీని సమాప్తం చేసే సత్యమైన స్వకళ్యాణీ భవ. బాబా పిల్లలకు అన్ని ఖజానాలను స్వకళ్యాణము మరియు విశ్వ కళ్యాణం కోసం ఇచ్చారు. కానీ వాటిని వ్యర్థం వైపు ఉపయోగించడం, అకళ్యాణ కార్యంలో ఉపయోగించడం, శ్రీమతంలో మన్మతము పరమతం యొక్క కల్తీని కలపడం, ఇది వారికి చెందిన దానిని తమదిగా భావించడం, అమానత్లో ఖయానత్, బాబాది, బాబా దాన్ని నాదిగా భావించడం. ఇప్పుడు ఈ మోసమును మరియు కల్తీని సమాప్తం చేసి ఆత్మికతను మరియు దయను ధారణ చెయ్యండి. స్వయం పట్ల మరియు సర్వుల పట్ల దయ చూపించి స్వకళ్యాణకారులుగా కండి. స్వయంను చూడండి మరియు బాబాని చూడండి, ఇతరులను చూడకండి.
ఎంత బ్యూటిఫుల్గా ఉంది వరదానం, జీవితంలో సారం. స్లోగన్: ఎవరైతే ఎక్కడా ఆకర్షితులు కారో వారే సదా హర్షితులుగా ఉండగలుగుతారు. అవ్యక్త సూచన: కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయీగా కండి. బాబా మరియు మేము కంబైన్డ్ స్వరూపులం. చేయించేది బాబా, చేసేందుకు మేము నిమిత్తులం. నేను దీనినే ఆలోచన రహితము అని అంటారు బాబా. బాబా మరియు చేయించేది బాబా మరియు చేసేందుకు నిమిత్తం నేను. దీనినే ఆలోచన రహితము అని అంటారు. అనగా ఒక్కరి స్మృతి శుభచింతనలో ఉండేవారికి ఎప్పుడూ చింత ఉండదు. అయితే బాబా మరియు మీరు కంబైన్డ్గా ఉన్నారో, ఎలాగైతే బాబా మీరు కంబైన్డ్గా ఉన్నారో, శరీరము మరియు ఆత్మ కంబైన్డ్గా ఉంటాయో, అలాగే మీ భవిష్య విష్ణు స్వరూపం కంబైన్డ్గా ఉంటుందో, అలా స్వసేవ మరియు సర్వుల సేవ కంబైన్డ్గా ఉండాలి. ఆత్మ శరీరం కంబైన్డ్, బాబా మరియు మనం కంబైన్డ్, లక్ష్మీనారాయణ కంబైన్డ్ స్వరూపం ఎట్లా ఉంటుందో అట్లా మీరు సేవ మరియు యోగం, స్వసేవ మరియు సర్వుల సేవ కంబైన్డ్గా ఉండాలి. అప్పుడే శ్రమ తక్కువ, ఫలితం ఎక్కువ లభిస్తుంది. స్వసేవ సర్వుల సేవలో బిజీగా ఉంటే అప్పుడే శ్రమ తక్కువ, ఫలితం ఎక్కువ కనిపిస్తుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.